మనం వేరే సబ్జెక్ట్, అది మళ్ళీ మాట్లాడుకుందాం, ప్లాన్. సో మీకు నేను తెలియజేసుకుంటుంది అంటే ముందు ప్రజల్లో, రాష్ట్ర ప్రజల్లో ప్రభుత్వాన్ని నమ్మి రైతులు భూములు ఇస్తే ఈరోజు రైతులు ఇళ్లలో నుంచి బయటకు వచ్చి వారి కుటుంబాల్లో ఆడపడుచులు, పెద్దలు అందరూ రోడ్డు మీద పడుతున్నారు. ఇది అందరికీ బాధ కలిగిస్తుంది. మన రాష్ట్రంలో సమస్య అంటే ఎలా స్పందించాలో తెలియదు, కానీ మీ పట్ల సానుభూతి లేదు అనేది అనుకో మటు దయచేసి మీరు అనుకోకండి. మిగతా అందరికీ చాలా బలమైన సానుభూతి ఉంది, దాన్ని ఎలా వ్యక్తపరచాలో తెలియదు. వీళ్ళందరూ ఏమో మళ్ళీ ప్రాంతీయ విభేదాలు సృష్టించి, ఆల్రెడీ మనం ఒకసారి విడిపోయాం. నాయకులు అనేవాళ్ళు ఎవరైనా సరే ప్రజల్ని కలిపేలాగా ఉండాలి, కానీ ప్రజల్ని విడదీసేలాంటి ఆలోచన విధానం దానికి జనసేన వాళ్ళని ఖచ్చితంగా మేము అలాంటి అలాంటి ఆలోచన ధోరణికి మేము చాలా దూరం. మీరు మా నాకు చెప్పాల్సింది ఏంటంటే మేము ఏం చేయాలో చెప్పండి. మీకు మీకు ఎలా మద్దతుగా నిలబడాలి, మీకు న్యాయం జరగాలి అంటే మేము ఏం మాట్లాడితే బాగుంటుంది.
మేము కోరుకుంటే సార్ తమరి నుంచి, ఎందుకంటే మీరు కూడా ఒక పవర్ఫుల్ పార్టీకి అధ్యక్షుడుగా ఉన్నారు, జనసేన పార్టీకి మీ కార్యక్రమం మొత్తం కూడా ఒక ప్రశ్నించేదానికి జనసేన దాంట్లో మీరు కరెక్ట్ యాంగిల్ మీరు ప్రయాణం చేస్తారు. ఎందుకంటే మీరు ఈ రెండు మూడు నెలల నుంచి మా మాతో ఇంటరాక్ట్ అవ్వడం, రాజధాని రైతులు ఈ సమస్యలు తెలుసుకున్నారు కాబట్టి ముందుగా మీ పట్ల మాకు ఒక మంచి నమ్మకం ఉంది. pawan kalyan గారు మన పట్ల సానుకూలంగా ఉన్నారు, మన సమస్యలను స్పందిస్తున్నారు అనేటువంటి అది అర్థమవుతుంది సార్. ఇప్పుడు మీరు ఒక పార్టీ అధ్యక్షులుగా, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి మొత్తానికి కావాల్సినటువంటి ఒక పార్టీ నాయకుడిగా మీరు అందరి అందరి బాగు మీరు కోరుకుంటారు, జనరల్గా కోరుకుంటారు. రాజకీయ నాయకుడు అంటే అందరిని మంచిగా చూసుకోవాలని అనుకుంటాం జనరల్గా. కానీ ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఇరవై తొమ్మిది గ్రామాల సమస్య మాత్రం కాదండి ఇది. రాజధాని అనేటువంటిది రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి. ఇప్పుడు మినిమం నాలెడ్జ్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా రాష్ట్రానికి ఒక మంచి రాజధాని కావాలి, అవసరమా లేదా, అది ప్రజలకు అందుబాటులో ఉండాలా లేదా, ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి. ప్రయాణానికి కానివ్వండి, కనెక్టివిటీ లేదా ఏ రకంగా ఏ యాంగిల్లో చూసుకున్నా కూడా అది అందరికి కూడా అందుబాటులో ఉండాలి. ప్రజలకి కొంత మెరుగైన పాలన అందించేదానికి అది ఉపయోగపడాలి. ఆ ఆ యాంగిల్ మీరు స్పష్టమైనటువంటి నిర్ణయంతో మీరు గౌరవ ప్రధానమంత్రి గారు అప్పట్లో మరి అప్పుడు రాష్ట్ర టీడీపీ పార్టీ కానివ్వండి, బీజేపీ, మీరు అందరూ కూడా కలిసి ఉన్నారు. ఆ పూలింగ్ సమయంలో అందరూ కూడా మంచి వాతావరణంలో మేము కూడా ఒక నమ్మకంతో ఇచ్చాం. భారత ప్రభుత్వం మన పక్కన ఉంది, మోడీ గారు ఉన్నారు, మరి వివిధ పార్టీల నాయకులు ఉన్నారని చెప్పేటువంటి నమ్మకంతో మేము అందరం కూడా అట్రాక్ట్ అయ్యాం. ఇది ఒక మంచి ప్రాజెక్టు, ప్రజలకు ఉపయోగపడుతుంది, రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, తద్వారా మేము బాగుపడతామని మేము అనుకున్నాం. ఇప్పుడు సిచ్యువేషన్ అంతా కూడా తారుమారైంది. ప్రజ పాలకులు అర్థం చేసుకోవట్లా. మమ్మల్ని ఒక ఒక కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి తగు విధంగా తమ న్యాయం చేయగలరు మీరు.
మేము మూడు నెలల నాడు మీ దగ్గరకు వచ్చామండి. వచ్చినప్పుడు మమ్మల్ని అసలు మీకు మేము ఓటేయలేదు, మీరెవరో మాకు తెలీదు, మేము తెలీదు, మేము ఉండదు ఉండట్టు మీకు చెప్పాము. ఒక రైతుగా చెప్పాను. చెప్పినప్పుడు మీరు మమ్మల్ని ఆదరించిన తీరు, మీరు రావటం మాకు ఒక నమ్మకం కలిగింది. చేశారు. ప్రధాన ప్రధానమంత్రి గారు వచ్చి ఇక్కడ ఒక ఈ రాష్ట్రాన్ని వాళ్ళ రాజకీయ కారణాలతోటి ఒక సిపిఎం తప్పితే అన్ని పార్టీలు కలిసి ఎడగొట్టారు. నలభై యాభై వేల కోట్ల ఉండే ఆదాయం హైదరాబాద్ నాడు పంపించేశారు. పదహారు వేల కోట్ల అప్పులతో ఇక్కడికి వచ్చాం. సరే, రాజధాని భూములు కావాలంటే ఒప్పుకున్నాం. మా ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు మా ఊళ్ళో అసలు గంటి గంట వేయబడ్డాడు. తర్వాత ఏదో మేము హైదరాబాద్ వెళ్ళి నూట యాభై గజాలు రెండు వందలు అడిగితే నూట యాభై ఇచ్చి, తర్వాత కూడా మేము మేము అనేది నేనేం సంతోషంగా ఇవ్వాల, తప్పదు భూసేకరణ చేస్తే నాకు హైవే పోతే ఏందని నేను నా వ్యవసాయం అనేది వదిలేసి నేను కొంచెం ఏడుస్తానే ఇచ్చానండి. దానికి ఇదేం లేదు, అందరికీ బాగుపడుద్ది. మా పిల్లలు అమెరికాలో ఆస్ట్రేలియా ఉండారు, మనకి ఇక్కడ వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేసుకుంటారు. మన చచ్చిపోయిన తర్వాత పెట్టిలో పెట్టి రెండు రోజులు వచ్చేటప్పుడు ఇక్కడ కర్మకాండలో పాల్గొంటాడని ఇచ్చానండి. ఇచ్చాం. ఒక రాజధాని మంచి పని ఇచ్చే ఇచ్చాం. మేము ఏమి ఇచ్చామంటే రియల్ ఎస్టేట్కి ఇస్తే ఎంత వస్తుందండి? మూడు వేల గజాలు వస్తాయి. పద్నాలుగు వందల యాభై పన్నెండు వందల యాభై ఎందుకు తీసుకున్నామండి? అప్పుడు మేము అడిగినప్పుడు మీకు ఒక ఎకరానికి రూపాయలు అవుద్ది, మాస్టర్ ప్లాన్ ప్రకారం నిర్మించుతామంటే ఇచ్చామండి. పదేళ్ళు కౌలు ఇచ్చారు. ఐదో ఏడు అయిపోయింది. ఆరో ఏడు అయితే కౌలు అంటే ఇలా ఇలా ఇక్కడ ప్రజాప్రతినిధి వచ్చాడు. కౌలు అంటే అడిగితే ఒక ఆయన నేను అడగలేదులేండి, ఆమె ఇచ్చిన ఆయన అడగండి, లేకపోతే హైకోర్టు బొమ్మన్నారు. సరే, మళ్ళీ రోడ్ల మీద వచ్చాం. కిష్ట మేము రాలేదు, కిష్టాయిపాలెం ఎలగపుడాళ్ళు వచ్చిన తర్వాత కౌలు ఇచ్చారు. ఈయన ఓడిపోయే తలకే మాకు కొంచెం ఆరు నెలల నుంచే మీకు నేను ఆరు నెలల నుంచే అన్ని పార్టీల దగ్గర తిరిగా. మా శ్రీదేవి గారి దగ్గర కూడా తిరిగా. ఇలా ఒకసారి వెళ్తే రాని లేదు, కానీ తర్వాత ఒక వంద మంది వెళ్తే ఆమె బాగా మాకు మేము ఆశించిన దానికన్నా ఎక్కువ మాట్లాడింది. పార్టీలు లేవు, కులాలు లేవు, మీకు మీటింగ్ పెట్టండి, మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకున్నాం తాడికండి అని మాటల్లో మాత్రం బాగా చెప్పడం జరిగిందండి. మరి తర్వాత ఆమెకు ఏం బ్రేక్ పడిందో మరి ఆమె తీసుకోవాలి, ఆమె పరిధి, మేము ఇదయ్యాము. ఇప్పుడు ప్రధానమంత్రి గారు వచ్చి ఒక రాజధాని శంకుస్థాపన చేస్తే అధికారం ప్రతిపక్షం పక్క ముఖ్యమంత్రి వచ్చి ఇప్పుడు ఆయన ముప్పై ఏళ్ళు ఎకరాలు వద్దు, మేము వస్తే మూడు రాజధానులు కడతాము అంటే ఇచ్చేవాళ్ళం కాదు కదండి. ఆ మెట్టాళ్ళు ఇచ్చేవాళ్ళు, మేము ఎర్రబాలెం పెన్ మాకు ఉండవల్లి, మేము వద్దయా ఆయన వస్తే కడతాడంటే నువ్వు వస్తావో లేదని అడిగేవాళ్ళం. వచ్చారు, ఒప్పుకున్నారు. కేసీఆర్ గారు వచ్చి ఒప్పుకున్నారు. ఆర్థిక రాజధాని కట్టాలనేది ఒక హైదరాబాద్ లాంటి రాజధాని ఈ ఐదు కోట్లకి అసలు అవసరం లేదా? ఇప్పుడు నలభై సెవెంటీ పర్సెంట్ ఆదాయం తెలంగాణలో వస్తుందండి, మీకు తెలిసిందే హైదరాబాద్ మూలాన. ఏం మాకు అటువంటి రాజధాని అవసరం లేదా? అరవై ఏళ్ళ నాడు అందరూ కలిసి పొట్టి శ్రీరాముల ప్రాణత్యాగం చేస్తే వచ్చింది. వాళ్ళ ఓట్ల కోసం చీలగొట్టేశారు. మాకందరికి ఇష్టం లేదు రాష్ట్రం ఎడగొడతాం అనేది, ఇది జరగదు, సావదు, ఇది చేయలేరు, ఇవన్నీ కష్టం అని. సరే, మోడీ గారు వచ్చాడు, శంకుస్థాపన చేశాడు. ప్రతిపక్షం అందరూ ఉండారు కదండి, ఇప్పుడే సీట్లు ఏం మారలేదు కదా. ఇప్పుడు కొంతమంది అంటారు రాష్ట్ర రాష్ట్రవారం అంటారు. అంటే రాష్ట్రవారం ముఖ్యమంత్రి మారినప్పుడల్లా రాష్ట్రం మారుదా, రాజధాని మారుద్దా? మరి అరవై ఏళ్ళు ఎందుకు ఉండారు అక్కడ? ఇరవై నాలుగు జిల్లాలకు ఇరవై జిల్లాలకు ఉండారు కదా, ఎందుకు ఉండారు? మమ్మల్ని రోడ్డును పడేయటం ఏంది?